Cantonment నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్న ఎలివేటర్ కారిడార్లతో ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఈ ట్రాఫిక్ ఆంక్షలు సుమారు ఆరు నెలల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. దీంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా మేడ్చల్, నిజామాబాద్ ప్రాంతం నుండి వచ్చే వాహనదారులు ఏ విధంగా వెళ్ళాలి అని చెప్పేసి ఒక సందిగ్ధంలో వాళ్ళు ఉన్నట్లు కనిపిస్తుంది. రూట్ మ్యాప్ తెలవక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ఇటు ట్రాఫిక్ పోలీసులతో కూడా వారు వివాదాలకు అంటే వారితో చర్చించి వారికి ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అన్నది వాళ్ళతో కొంత వారితో పాటు కొంత చర్చించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ పోలీసులు మాత్రము ఇక్కడ అంటే ట్రాఫిక్ని పూర్తి స్థాయిలో నియంత్రించి ఇటు డైవర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఎలివేటర్ కారిడార్కు సంబంధించి ప్యారడైజ్ సమీపంలో ఉన్న ఇక్కడ పనులైతే చురుకుగా ప్రారంభించడం జరిగింది. ఈ కారణంగా ఈ ట్రాఫిక్ మళ్లింపులు ఉంటాయని చెప్పి ట్రాఫిక్ పోలీసులు వివరణ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ ట్రాఫిక్ ఆంక్షలు సుమారు ఆరు నెలల పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఒకవైపు ఇటు మేడ్చల్, నిజామాబాద్ ఏరియాలకు వెళ్లే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసులు చురుకుగా వారు కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే వచ్చే వారికి మాత్రం, సిటీకి వచ్చే వారికి మాత్రం ట్రాఫిక్ మళ్లింపులు అయితే కొనసాగుతున్నాయి. ఒకవైపు ఇక్కడ థర్డ్ బండ్ నుండి డైమండ్ పాయింట్కు కొన్ని వాహనాలను డైవర్ట్ చేస్తుంటే మరికొన్ని ప్రాంతాలకు అంటే ఇదే విధానంలో కొన్ని వాహనాలను కూడా డైవర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ట్రాఫిక్ పూర్తి స్థాయిలో ఇక్కడ ఇబ్బందులు అయితే సజావుగా కొనసాగుతున్నప్పటికీ వారికి రూట్ మ్యాప్ తెలియకపోవడంతో వాళ్ళు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా ఈ ఎలివేటర్ కారిడార్ పనులు ఎన్ని రోజుల వరకు కొనసాగుతాయి, దీనికి సంబంధించి దారి మళ్లింపులు ఏమేమి ఉన్నాయి, ఫోర్ వీలర్ వాహనాలతో పాటు బస్సులు, ఇక గూడ్స్ వాహనాలకు ఏ విధంగా అరేంజ్మెంట్ చేస్తున్నారు, ఒక టూ వీలర్ వాహనాలకి ద్విచక్ర వాహనాలు కూడా వెళ్ళి వారు ట్రాఫిక్ మళ్లింపులు కొనసాగిస్తున్న పరిస్థితుల్లో ఫోర్ వీలర్ వాహనాలకు మాత్రం పూర్తి స్థాయిలో డైమండ్ పాయింట్ నుండి కేజీఆర్ గార్డెన్తో జేబీఎస్ వెళ్ళాలని చూస్తున్నారు. ఇటు టూ వీలర్తో పాటు ఫోర్ వీలర్ వాహనాలకి ఇక్కడ కొద్ది మార్పు కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటు రూట్ మ్యాప్ తెలియక చాలా మంది వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అసలు ఈ పనులు చేపట్టిన తర్వాత ఒక రూట్ మ్యాప్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి వాహనదారులు పోలీసులను కూడా అభ్యర్థించడం జరిగింది. మరొక వైపు రూట్ మ్యాప్ తెలియక తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఒకవైపు ఎటు నుండి వస్తున్న వెహికల్స్ ఎటు నుండి పంపించాలని ఒక రూట్ మ్యాప్ కనుక ఇస్తే మాకు ప్రయాణానికి మార్గము అంటే గమ్యం చేర్చుకునేందుకు అవకాశం ఉంటుంది అని చెప్పి వాహనదారులు పోలీసులతో కూడా అభ్యర్థించడం జరిగింది. ఇది ఈ ట్రాఫిక్ ఆంక్షల విషయంలో ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే ఒక రూట్ మ్యాప్ను కనుక ఇస్తే వాహనదారులు ఫోర్ వీలర్ కావచ్చు, లేదంటే ద్విచక్ర వాహనాలు కావచ్చు, లేదంటే భారీ వాహనాలు ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అన్నది కూడా మనకు తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు రోడ్లు ధ్వంసం కావడంతో ఈ ట్రాఫిక్ కూడా నత్తనడకగా సాగే అవకాశం కనిపిస్తుంది. కెమెరామెన్ కిరణ్తో Mahender, S K S Fly T V, Hyderabad.
Please do subscribe to S K S Fly T V.